నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్న కాణిపాకం గణపతి ఆలయం గురించి మాట్లాడుకుందాం. చాలా ఆసక్తికరమైన కథలున్నాయి దీని వెనక. సరే, మరి ఆ ఆలయం పుట్టుకకు కారణమైన ముగ్గురు అన్నదమ్ముల కథతో మొదలు పెడదామా? దీని వెనక స్థలపురాణం ఒకటుంది. చాలా ఏళ్ల క్రితం విహారపురి అనే ఊరి దగ్గర ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారట.
వాళ్ళటి చిన్న లోపాలుండేవని అంటారు. అంటే ఒకరు గుడ్డి, ఒకరు మూగ, ఇంకొకరు చెవిటి.
అవును, వాళ్లకున్న చిన్న పొలంలో ఏదో వ్యవసాయం చేసుకుంటూ బతికేవారట. ఒకరోజు పొలానికి నీళ్లు కావాలని బావి దగ్గరికి వెళ్తే అందులో చుక్క నీరు లేదు, పూర్తిగా ఎండిపోయింది.
ఆ అప్పుడు వాళ్లలో ఒకరు సరే అని బావిలోకి దిగి తవ్వడం మొదలుపెట్టారట.
అలా తవ్వుతూ ఉంటే పారకి ఏదో గట్టిగా తగిలింది, ఒక రాయిలాగా. అంతే, దానినుంచి రక్తం కారడం మొదలైంది.
ఇక్కడ అసలు వింత జరిగిందట చూడండి. ఆ రక్తం అలా కారడం చూసిన వెంటనే ఆ ముగ్గురు అన్నదమ్ములోకి వాళ్ల వైకల్యాలు పోయాయట.
అవునా? అంటే చూపు, మాట, వినికిడి అన్నీ వచ్చేసాయన్నమాట.
అవును, ఆ దైవశక్తి ప్రభావమంటే అంత తక్షణంగా కనిపించిందనమాట.
అది చూసి వాళ్లకే కాదు, ఊరి జనానికి కూడా ఆశ్చర్యం వేసింది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేశారక్కడికి.
ఆ బావిని ఇంకా తవ్వి చూద్దామని ప్రయత్నించారట. కాని ఎంత తవ్వినా ఆ విగ్రహం అడుగుభాగాన్ని కనుక్కోలేకపోయారు.
చివరికి అర్థమైంది, ఆ గణపతి విగ్రహం అంటే స్వయంభూగా అక్కడ వెలిసిందని.
ఇంక ఊరి జనమంతా కలిసి ఆ విగ్రహానికి కొబ్బరికాయలు కొట్టడం మొదలుపెట్టారు.
ఆ కొబ్బరినీళ్లన్నీ ఆ బావిలోంచి పొంగి బయటకు వచ్చి దాదాపుగా ఒకటిన్నర ఎకరం పొలమంతా తడిపేసేయట.
ఓ, అందుకే ఆ ప్రాంతానికి కాణిపాకం అని పేరొచ్చిందన్నమాట.
అవును, తమిళంలో కణి అంటే తడిసిన నేల, పాకం అంటే నీరు ప్రవహించడం. అలా ఆ పేరు స్థిరపడిపోయింది.
ఇంకా ఆశ్చర్యమేంటంటే ఆ విగ్రహం ఇప్పటికీ అదే బావిలోనే ఉందట కదా?
అవును, అదే అసలు వింత. ఆ బావినీరు ఎప్పుడూ ఎండిపోదట. వర్షాకాలంలో అయితే నీళ్లు పైదాకా వస్తాయని, ఆ నీళ్లనే భక్తులకు తీర్థంగా ఇస్తారని అంటారు. ఇక్కడతో అయిపోలేదు, ఇంకా నమ్మశక్యం కాని కొన్ని విషయాలు కూడా ఉన్నాయి ఈ ఆలయం గురించి. మొదటిది విందాం.
చెప్పండి.
ఈ గణపతి విగ్రహం కాలక్రమేణా పెరుగుతూ ఉంటుందనే బలమైన నమ్మకం. ఇప్పుడు మనకు విగ్రహంలో మోకాళ్లు, పొట్టభాగం వరకే కనిపిస్తాయట. కాని ఓ యాభై ఏళ్ల కిందట ఒక భక్తుడు చేయించిన వెండి కవచం ఇప్పుడు ఆ విగ్రహానికి సరిపోవట్లేదట. ఇక రెండో విషయం, కాణిపాకం వినాయకుడిని సత్యప్రమాణాల దేవుడు అని కూడా అంటారు. అంటే న్యాయానికి అధిపతి అనమాట.
ఆ దేని గురించి విన్నాను, ఏదైనా గొడవలొస్తే ఇక్కడ తీర్చుకుంటారని.
అవును, ఎవరైనా ఇద్దరి మధ్య తగాదా వస్తే వాళ్ళు ఇక్కడ ఆలయ కోనేరులో స్నానం చేసి విగ్రహం ముందు నిలబడి ప్రమాణం చేస్తారట.
అలా చేస్తే నిజమేదో బయటపడుతుందని గట్టి నమ్మకం.
అంతేకాదు, తప్పు చేసిన వాళ్లు కొందరు ఆ కోనేరులో మునగగానే లేదా గర్భగుడి దగ్గరికి రాగానే భయంతో తమ తప్పు ఒప్పుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకుంటారు. ఇక మూడోది బహుదా నది కథ. ఇది కూడా వినడానికి చాలా బావుంటుంది.
చెప్పండి.
పూర్వం శంకుడు, లిఖితుడు అని ఇద్దరు అన్నదమ్ములుండేవారట. వాళ్ళు తీర్థయాత్రలు చేసుకుంటూ కాణిపాకం వైపు వస్తున్నారు. దారిలో లిఖితుడికి బాగా ఆకలేసింది.
పక్కనే ఒక మామిడి తోట కనిపిస్తే అన్నయ్య శంకుడు వద్దంటున్నా వినకుండా ఒక పండు కోసుకుని తినేశాడు.
ఓహో, దొంగతనంగా తిన్నాడన్మాట.
అవును. అది శంకుడికి నచ్చలేదు. తమ్ముడు చేసింది తప్పు అని చాలా ధర్మపరుడు కదా, తీసుకువెళ్లి అక్కడి రాజుకి ఫిర్యాదు చేశాడు. రాజు విచారించి దొంగతనం చేసినందుకు శిక్షగా లిఖితుడు రెండు చేతులు నరికేయమని ఆజ్ఞాపించాడు.
అయ్యో పాపం.
తర్వాత ఇద్దరూ ప్రయాణం కొనసాగించి కాణిపాకం చేరుకున్నారు. అక్కడ దగ్గర్లో ఉన్న నదిలో స్నానం చేశారు. అంతే, అద్భుతం జరిగింది.
ఏమైంది?
లిఖితుడికి నరికివేయబడ్డ చేతులు మళ్లీ మొలిచాయి, తిరిగొచ్చేశాయి.
అద్భుతం! నిజంగానా?
అవునట. ఈ విషయం తెలిసిన రాజు ఆ నదికి బహుదా నది అని పేరు పెట్టాడట.
ఆ బాహు అంటే చేతులు, దా అంటే ఇచ్చేది, అంటే చేతులను తిరిగి ఇచ్చిన నది అని అర్థం. ఈ కథ కూడా ఆ స్థల మహత్యాన్ని చాటుతుంది.
కరెక్ట్. చూశారా, ఈ ఆలయం పుట్టుక వెనుక ఉన్న కథ, పెరుగుతున్నాడన్నమ్మే ఆ విగ్రహం, న్యాయదేవతగా ఉన్న పేరు, ఈ బహుదా నది అద్భుతం, ఇవన్నీ కలిపి కాణిపాకాన్ని ఒక అసాధారణమైన ప్రదేశంగా మార్చాయి.